హాయ్ అండి, ఆకివీడు వంటలకు స్వాగతం. నేను ఈరోజు గోరు చిక్కుడు కర్రీ ఫ్రై చేస్తున్నానండి. వాటిని గోకరకాయలు కూడా అంటారు. అవి బాయిల్ చేసుకోవాలి. ఫస్ట్ బాయిల్ చేసుకుని చూసుకోవాలండి, అడగంటకుండాను. అవి బాయిల్ అవుతున్నాయి. అవి ఏం చేయాలంటే దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక కడాయి తీసుకోవాలి. వాటిల్లో ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్న తర్వాత తాలింపు పెట్టుకోవాలి మనం. తాలింపుకి కావాల్సిన జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు అవి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం దోరగా వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. దోరగా వేగాలి అవన్నీ. ఎండుమిర్చి వేసుకున్నాక దోరగా వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకుని వేగించుకోవాలండి. అవి కూడాను ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి కూడా దోరగా వేగాలండి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత అవి బ్రౌన్ కలర్లో రావాలండి. ఎందుకంటే ఇది గోరుచిక్కుడు ఫ్రై అండి, అందుకని అనేసినండి. అవి దోరగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటా, పచ్చిమిర్చి వేసుకోవాలండి. టమాటా అంటే కొంచెం చీల్చుకోవాలి. అది చీల్చుకుని అట్లా వేసుకోవాలండి, కాయ కాయ కిందని. ఇప్పుడు టమాటాలు కూడా మగ్గుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత అవంతా కలియబెట్టుకోవాలండి. మగ్గాలి. మగ్గినవి ఇప్పుడు ఉడకబెట్టుకుని బాయిల్ చేసుకునేవి ఉన్నాయి కదండి గోరుచిక్కుళ్ళు, అవి వాటిలో వేసుకుని మూత పెట్టుకోకుండా తిప్పుకోవాలి. మూత పెడితే మాడిపోతాయి. మూత పెట్టకూడదు అసలు, ఫ్రైలకి వేటికైనా మూతలు పెట్టకూడదు. అందుకనేసి అలాగే వదిలేసి చిన్న మంట మీద అవి వేగేటంత వరకు చూసుకుంటూ ఉండాలండి. అవి బాగా అప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు తొక్క తీసిన ఉల్లిపాయలు అండి అవి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అలాగే చూసుకుంటూ ఉండాలి, మూత పెట్టకూడదు కదా. చిన్న మంట మీద కొంచెం టైం పడుతుందండి ఫ్రైకి. అలా చిన్న మంట మీద వేసుకుంటూ ఉండాలి, చేసుకుంటూ ఉండాలండి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలండి. అలా తిప్పుకోవటం వల్ల అంతా కలుస్తుందండి. అలా కలవటం వల్ల టేస్ట్ వస్తుంది. తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపు కూడా వేసుకున్న తర్వాత అది కూడా గట్టితో తిప్పుకోవాలండి. గట్టితో తిప్పుకున్న తర్వాత అలాగ మళ్ళీ కొంచెం సిమ్లో పెట్టుకొని అవి మంచి కలర్ వచ్చే వరకు వేగించుకుంటూ ఉండాలి. కొంచెం కారం వేసుకోవాలి. దగ్గరకు వచ్చేటప్పటికి కారం వేసుకోవాలండి. ముందే వేస్తే మాడిపోతూ ఉంటుంది, లాస్ట్లో వేసుకోవాలి కారం. అవి కూడా చక్కగా అయ్యిందండి. ఇప్పుడు కోకోనట్ డ్రై ఫ్లవర్ వేసానండి. అదిగోండి, అది కోకోనట్ డ్రై ఫ్లవర్. అది లాస్ట్లోను ఫ్రై అంతా అయిపోయింది కదండి, లాస్ట్లో అది వేసానండి. అది చక్కగా కలియబెట్టుకోవాలండి. చక్కగా కలిసేటంత వరకు తిప్పుకోవాలి. అది తిప్పుకుంటే ఇంకా అయిపోయినట్టండి, అయిపోయిందండి. ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి నా వీడియో. నా రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతేనండి. ఓకేనండి, బాయ్ అండి.